అందరికీ నమస్కారం. నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి గ్రామానికి నవంబర్ ఒకటి రాకతో భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన ముఖ్యమంత్రి ప్రోగ్రామ్స్ కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్, కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ పెద్దన్నవారిపల్లి హెలీప్యాడ్ స్థలాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలంలోని పెద్దన్నవారిపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్న పాల్గొననున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం నేపథ్యంలో పర్యటన సందర్భంగా భద్రతాపరమైన ఏర్పాట్లను సమీక్షించేందుకు ముఖ్యమంత్రి ప్రోగ్రామ్స్ కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్ మరియు కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్తో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ శుక్రవారం తలుపుల మండలంలోని పెద్దన్నవారిపల్లి గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా వారు ముఖ్యమంత్రి దిగే హెలీప్యాడ్ ప్రదేశం, భోజన వసతి ఏర్పాట్లను పరిశీలించారు. అక్కడ చేపట్టవలసిన భద్రతా ఏర్పాట్లు సమీక్షించారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి ఎలాంటి లోపం లేకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలి అని స్థానిక పోలీసు అధికారులకు తగిన సూచనలు చేస్తూ ముఖ్యమంత్రి పర్యటన మార్గం, హెలీప్యాడ్, పింఛన్ పంపిణీ చేసే లబ్ధిదారుల కాలనీ, పార్కింగ్ ప్రాంతాలలో సమగ్ర బందోబస్తు ఏర్పాటు చేయాలి అని ఆదేశించారు. ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాలలో తీసుకోవాల్సిన భద్రతా చర్యలు, చేయవలసిన ఏర్పాట్లపై అధికారులకు పలు కీలక సూచనలు చేశారు.
చేసి
అది
క్యాడర్ ఎంట్రీ అక్కడ, కార్ ఎంట్రీ ఇలా వచ్చి ఇలా తీసుకెళ్తాం. ఆ డోర్ వేసుకోలేదు. కోయిలు
అవి రిమూవ్ చేయాలి.
ఇక్కడ కూడా చేసేస్తారా? చేసేసారు కదా, స్టార్ట్ చేశారు కదా, చేస్తారు.
రమ్మని ఇక్కడ రమ్మని.
ఇక్కడ ఇక్కడ ఇన్ఛార్జ్ ఆర్మీ వాళ్ళు.
డిస్టెన్స్ ఎంత ఉంది? సర్వే మెజర్ చేశారా? డిస్టెన్స్ ఎంత ఉంది? హెలిప్యాడ్ నుండి మనము క్యాడర్ మీటింగ్ పెట్టుకునే స్పాట్ ఉంది కదా.
ఎయిటీ మీటర్స్ అన్నారు, వన్ ఫిఫ్టీ అంటాడు.
సర్వే రమ్మనమ్మా, మెజర్ చేశారా? ఆర్ఎన్బి.